చూడండి, రైతు మందు కొట్టిన తర్వాత ఎలా వచ్చింది స్వామి ఇది?
బాగుందండి ఇది.
ఇవాళ తారీఖు ఎంత స్వామి?
24వ తారీఖు, 24వ తారీఖు 1 నెల 2026 అండి, ఫస్ట్ నెలది.
మీది ఊరు స్వామి?
గంపలగూడెం మండలం తునిపాడు గ్రామం అండి.
మండలం అండి, జిల్లా అండి?
ఎన్టీఆర్ జిల్లా అండి.
ఓకే, మీరు ఇప్పుడు దీనికి ఏమి ఎన్నిసార్లు కొట్టారు మందులు?
4 సార్లు మీ దగ్గర తీసుకొచ్చే కృషి ఏజెన్సీ తీసుకొచ్చి కొట్టామండి మందులు.
కోర్సు కొట్టారు?
కొట్టామండి.
ఒక కోర్సు కొట్టిన తర్వాత మీకు ఇలానే వచ్చిందా?
మంచి పూత, మంచి క్వాలిటీ చూడండి అట్లా ఎంత బాగుందో.
ఆకు చిట్టాకుతో వచ్చిందండి?
అవునండి, కొంచెం చిట్టాకుతో వచ్చింది చూడండి. ఇక ఎన్ని పూతలు వచ్చింది చూడండి చెట్టు కొమ్మకి.
తోట ఇది?
ఇది మొత్తం మిల్ట్ అయిపోయి చోర్లు మొత్తం ఎర్రబడి మిల్ట్ అయిపోయి అసలు వదిలిపెడదాం అనుకున్నాం అండి తోటని. ఈ మందులు కొట్టిన తర్వాత మా ఊరు రైతులు మొత్తం వచ్చి ఏమైంది ఏందని చూసిన తర్వాత ఎంక్వైరీ చేస్తే ఇట్లా తెలుసుకొని అందరూ దాన్ని ఒక మందు వాడటం కూడా జరుగుతుంది సార్. ఎందుకంటే రైతులు చూసి ఆశ్చర్యపోయారు, నా తోట చూసి ఇట్లా ఉందంటే మళ్ళీ చాలా కష్టపడి మందులు కొట్టిండని చెప్పేసి ఆ మందులు బాగా పనిచేసిన ఒక కోరిక అండి. నాకు కూడా మంచి అవగాహన ఆలోచన అండి. ఈ కృషి ఏజెన్సీ నుంచి రైతులందరూ తెచ్చుకొని కొట్టుకోవాల్సిందిగా కోరుచున్నామండి. ఎందుకంటే ఇంత మంచి మందులు దొరకడం అనేది ఒక మనకు గుడ్ లక్ అండి. ఎందుకంటే చూడండి చిట్టాకుతో ఎంత పూత పింద కనబడుతుందో చూడండి, ప్రతి ఒక్క చెట్టును కానీ ప్రతి ఒక్క.
సావులందరికీ నమస్కారం అండి. సావులందరికీ నమస్కారం అండి. స్వామి శరణం. స్వామి, ఇప్పుడు వచ్చేసి మీ తోట చూడండి, ఇంత క్వాలిటీ ఇంత పచ్చదనంగా ఏ మందులు కొట్టిండో, అసలు ఎన్నిసార్లు ఏం కొట్టిండో అనేది రైతు మాటలు తెలుసుకున్నాం. చెప్పండి స్వామి, మీ పేరు స్వామి?
తిరుపతిరావు అండి నా పేరు.
మీది ఊరండి?
తునిపాడు, గంపలగూడెం మండలం తునిపాడు గ్రామం అండి. నా పేరు తిరుపతిరావు అండి.
తిరుపతిరావు, ఓకే అండి. మీకు ఇంత క్వాలిటీకి ఇంత నీట్గా ఇంత పచ్చదనంగా ఉండడానికి కారణం ఏంటండి?
ఈ Khammam కృషి ఏజెన్సీ నుంచి తీసుకొచ్చామండి మందులు మేము. ఈ 3D plus అను బోర్కాలు కలిపి కొట్టామండి. బోర్కాలను ఫ్లవర్ జిమ్ కలిపి కొట్టామండి.
సార్ ఓకే.
ఓకే, రెండోసారి వచ్చేసి target 555, target 999 కొట్టామండి. దాంట్లో రేసు రిచ్ కలిపి కొట్టామండి రెండో పెడతా. మూడో విడత వచ్చేసి చూడండి ఒకసారి పూత విషయం కానీ, ఈ 40 తోట పోయిన తోటకి ఇలా మందు కొట్టాము సార్ మాటలేని. ఈ విధంగా కొడితే వెంకటేష్ గారు మాటలేని చూడండి, కాయ కానీ పూత కానీ ఇక చూడండి 40 రోజుల తోట ఎలాగుందో అలా ఉంది.
పూతగా చూడండి,
ఈ మళ్ళీ చివరి దాకా వరకు కూడా చూడండి.
చివరిదా కూడా
ఏజెన్సీలు తెచ్చుకోమని చెప్పానండి. కొంతమంది రైతులు వెళ్ళి తెచ్చుకోవడం కూడా జరిగింది. ఇంకా వెళ్ళాలని అనుకుంటున్నాను. అయితే రైతులకు కొట్టుకోవాల్సి తగ్గ విషయం ఏంటంటే మందులు కొట్టుకుంటే పంట పండితే కానీ మన దిగుబడి వస్తేనే కానీ మనకు రేపటి రోజున మంచి ఫలితం వచ్చేదని చెప్పేసి ఒక కోరిక అండి. ఇప్పుడు మంచి మందు కొట్టుకుంటే దానికి ఫలితం ఏంటంటే మనకు పంట దిగుబడి రావడం కోసమే కాబట్టి ప్రతి ఒక్క రైతు చూసి ఈ విధమైన మందులు తెచ్చి కొట్టుకుంటే చాలా లైఫ్ ఉంటుందని నేను కోరుచున్నాను. అదేవిధంగా ఇంకా తెలియని రైతులు
ఎలా కాసింది గుత్తులు గుత్తులుగా, కాయ సైజు కానీ క్వాలిటీ కానీ ఎలా ఉంది స్వామి ఇది క్వాలిటీ కాయ సైజు కానీ?
రైతులకి వేసుకో తగ్గిస్తున్నాం అండి. 4050 చూడండి, ఈ చెట్టు చూసిన ఒక చెట్టు అనే కాదండి, మనం చెప్పుకోవడం.